ని పేరు ఈ కాలోత్సవం అంటే ప్రతి ఊర్లోనూ స్వామివారికి జరిగేటువంటి యొక్క ఉత్సవాలు కొన్ని క్షేత్రముల్లో త్రయోదశాన్నికం కొన్ని క్షేత్రములో రవాన్నికం సప్తాన్నికం పంచాన్నికం నాలుగు క్రమాలుగా ఈ ఉత్సవం చెప్పి ఉంది ఈ ఊర్లో శ్రీ కోరవేట్రాయ స్వామి వారికి జరిగే ఉత్సవం నవ నవామిక మహోత్సవం అని పేరు ఈరోజు స్వామివారికి అమ్మవారికి జరిగేట సంవాదం లక్ష్మీ సంవాదం అని పేరు దీనికి స్వామివారు అమ్మవారు నిద్రిస్తుండగా స్వామివారు భక్తులు వచ్చి కోరితే స్వామి వేటకి వెళ్ళిపోతారు ఆ కోట ఆ వేటకు వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత స్వామివారిని అమ్మవారు ఏమడుగుతుంది స్వామివారి దానికి సమాధానం చెప్తారు అనే విషయంగా జరిగిన సంవాదమే దేవీ సంవాదం అని పేరు దీనికి శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమ శ్రీయే నమ లక్ష్మీ సంవాద బ్రహ్మేంద్ర విశ్వాది సంఘీయమానాద్భుత గోపవేషా

శ్రీహరిరోవాచ మదీయ భవన ద్వారకవాటం బంధి కుత వదన్యా విశ్వక్సేనాది పార్షదా అప్పుడు స్వామివారు ఆ విశ్వక్సేనుడు అనే యొక్క సేనాధిపతి సంస్థలకు పిలిచి నా గృహ ఆలయము ద్వార కవాటము కవాటమంటే వాకిలి ఎందుకు గాను బంధింపబడి వాకిలి వేసి ఉండేది దీనికి ఏమి కారణము అని స్వామివారు ప్రశ్నిస్తారు మదీయ భవన ద్వార కవాటం బంధిత కుదహ మదన్యానుతర సర్వే విశ్వసేనాది పార్షదా అనుచరోవాచాత్ చెప్పండి ఏడుకొండలవాడ వేంకటలవాడ గోవిందా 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 ముందుగా పది రోజుల నుంచి మిమ్మల్ని ఎందుకు గోవింద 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 అంటున్నామంటే కలియుగంలో పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు యాగాలు చేయాల్సిన అవసరం లేదు ఒక్కసారి గోవిందాని భక్తితో స్మరిస్తే చక్కగా కోరిన కోరికలన్నిటినీ కూడా తప్పక నెరవేరుస్తాడు ఆ కోనేటి రాయస్వామి వారు అందుకనే మనకి వేదాలలో కూడా కలవు స్మరణాన్ముక్తి అని చెప్పబడి ఉంది కలియుగంలో స్మరణ చేస్తే చాలు స్మరణ అంటే నామం చెప్పడం రామానో కృష్ణానో గోవిందానో ఏదో ఒక నామం ఎవరికి ఇష్టదైవం ఉంటుందో ఆ నామాన్ని చెప్తే తప్పక మనకి అనుగ్రహం కలుగుతుంది ఆయన భక్త సులభుడు కాబట్టి అంత సులభంగా మనకి ఇచ్చేశాడు కలియుగంలో అలా కోనేటి రాయస్వామి వారు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా మనందరి కన్నుల పండుగగా చక్కగా బ్రహ్మోత్సవాన్ని జరిపించుకుని చివరగా అశ్వవాహనం మీద ఆలయంలో ప్రారంభమయ్యే ముందు అమ్మవారు పాపం ఏదో పనిలో ఉంది ఆమెకి చెప్పకుండా స్వామి అశ్వవాహనం మీద అలా దుష్ట సంహారం కోసం మన వీధులంతా కూడా తిరుగాడి తిరిగి ఆలయం దగ్గరికి వచ్చారు ఇలా వచ్చినప్పుడు అమ్మవారు తన పని ముగించుకొని స్వామి ఎక్కడికి వెళ్ళాడు అని చూస్తుంది స్వామి ఎక్కడా కనిపించాడు అలా కాసేపు చూసి కోపం కొంచెం వచ్చిందై ఆ తలుపులు అలా వేసేస్తుంది అలా వేసేసి అంటే ఇక్కడ వేయలేదు కలియుగంలో వేసింది మొదట్లో అంటే కదుపు అందరూ అటు చూశారు అందుకని చక్కగా ఆ తలుపులు వేసినప్పుడు అమ్మవారికి అనుమానం కలుగుతుంది స్వామి ఎక్కడికి వెళ్ళొచ్చాడో ఏమో అన్ని వివరంగా తెలుసుకొని కానీ నేను లోపలికి రానివ్వను అని ఒక సంకల్పం చేసుకుని ఆమె లోపల ఉండిపోతుంది అప్పుడు స్వామి అశ్వవాహనాన్ని అధిరోహించి ఉత్సవంగా తిరిగి తిరిగి ఆలయానికి వైకుంఠానికి వచ్చేసరికి తలుపులన్నీ కూడా మూసేసి ఉంటాయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరివారాన్ని అంతా అడుగుతాడు ఓ విశ్వసేనులారా ఓ గరుత్మంతులారా ఓ వైకుంఠ దేవతలారా ఎందుకు నా కవాట ద్వారం మూసి ఉన్నది ఏమి కారణం అని అడుగుతాడు వెంటనే వారు చెప్తారు అమ్మవారు కొంచెం అలకతో ఉన్నారు మీ మీద మీరు చెప్పకుండా వెళ్ళారట మీరు ఆమె కొన్ని ప్రశ్నలు వేస్తుందట అవి చెప్తే లోపలికి పంపిస్తారట అని వారంతా కూడా చెబుతారు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా యువతల పక్క ఇలా మాట్లాడుతూ ఉంటే ఒక గలబాగా ఉంటుంది కదండి అది విన్నటువంటి అవతల పక్క ఉన్నటువంటి అమ్మవారు ఆ పక్క ఎవరు ఎవరలా గలబా చేస్తున్నారు ఎవరు వచ్చారు చోరులా లేకపోతే బాధసారులా లేకపోతే విద్యావంతులా లేకపోతే భక్తుల ఎవరు ఆ పక్కకు వచ్చి అలా గలబా చేస్తూ ఉన్నారు నాకు తెలియాలి అని అమ్మగారు అడగలనే వెంటనే స్వామి నేను అహల్యత శాప విమోచనము చేసిన వాడను గజాన్ని రక్షించిన వాడను కలియుగ ప్రత్యక్ష దైవమును కోనేటి రాజస్వామిని నీకోసం ఇలా వచ్చి ఉన్నాను నేనే శ్రీనివాసు వచ్చాను దేవి తలుపు తీయని అడుగుత అడుగుతా మరలా అమ్మవారు ఇలా మొట్టమొదటి ప్రశ్న అడగసాగింది ఏంటి అంటే స్వామి సముద్రాన్ని వీడి చంద్రుడు ఎప్పుడూ ఉండలేడు పుష్పాన్ని వీడి తుమ్మిన ఎప్పుడు ఉండలేదు నన్ను వీడి నీవు ఎప్పుడు ఉండలేవు కదయ్యా అలాంటిది ఇంతసేపు ఎక్కడికి వెళ్ళొచ్చావో నాకు చెప్పు అప్పుడు కాని నేను తలుపు తీను అని అంటుంది వెంటనే స్వామి దేవి నా సంగతి నీకు తెలుసు కదా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మా సుచ ప్రతి యుగంలో ధర్మాన్ని రక్షించడం కోసం నేను అవతరిస్తూ ఉంటాను అదేవిధంగా ఈ సమయంలో దుష్టులను శిక్షించడం కోసమే వెళ్ళాను కానీ వేరొక విషయమై నేను వెళ్ళలేదు దేవి అందుకని తప్పక నీవు తలుపు తీయవలసింది అని స్వామి వేడుకుంటాడు కానీ అమ్మ తీయదు మరలా ఏమని అడుగుతుందంటే ఓ నాదా నాకు ఒక మరొక సందేహము కలుగుతున్నది చక్కనైనటువంటి మీ శరీరము మీద పుప్పుడులు కలిగినటువంటి వివిధ రకములైనటువంటి పుష్పాలు అత్తలు యొక్క పరిమళాలు ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి కదా యుద్ధానికి వెళితే ఇవన్నీ రావు కదా అసలు ఎందుకు వెళ్ళారు యుద్ధానికే వెళ్ళారా ఇంక దేనికైనా వెళ్ళారా అని అమ్మవారు అడుగుతుంది వెంటనే స్వామి చెప్తాడు దేవి ఇవంతా కూడా దుష్టులను శిక్షించిన తరువాత కిన్నెరలు పతంగులు యక్షులు ఇలాంటి దేవతలంతా కూడా చక్కగా నా మీద వారి యొక్క సంతోషంతో కురిపించినటువంటి పుష్పవృష్టిలో వచ్చినటువంటి పరిమళాలే గాని నీకొక పరిమళాలు కాదు దేవి అనుమానించక తలుపు తీయ్యి అని మరలా అడుగుతాడు కానీ ఆమెకి సందేహం తీరలేదు మరణా మరలా అడుగుతుందంటే స్వామి నీకు ఆమరవోలే కన్నులున్నాయి తొండ పండు లాంటి ముక్కు ఉన్నది కానీ ఎర్రనైనటువంటి మీ పెదవుల మీద ఏదో కందినట్టుగా ఉన్నది అది ఎందుకు కందింది యుద్ధానికి వెళ్తే అలా కందదు కదా అని మరలా అడుగుతుంది అడిగితే స్వామి ఆయన పాపం అమ్మవారికి అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలని ఎంతో ఓపికగా దేవి యుద్ధానికి వెళ్ళినప్పుడు శంఖము పాంచజన్యము ఇలాంటివన్నీ గట్టిగా ఊదాల్సి వచ్చింది దుష్టులందరినీ కూడా భయపెట్టడం కోసం అలా ఊదినప్పుడు కందినవే కానీ వేరొక విధంగా కందినో కాదు స్వామి మీరు అలా నవ్వద్దు వేరే విధంగా కందినో కాదు స్వామి చక్కగా అలా ఊదినప్పుడు మాత్రమే కందినవి అని చెప్పి స్వామి చెబుతాడు చెబితే అమ్మవారు మనలా ప్రశ్నిస్తుంది ఓ స్వామి తుమ్మిదలన్నీ కూడా పుష్పాలన్నిటినీ వదిలేసి మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి ఏంటి ఆ రహస్యం ఏంటి ఇలా ఎందుకు తిరుగుతున్నాయి అని మళ్ళీ స్వామిని అడుగుతుంది వెంటనే ఇవంతా కూడా దేవతులంతా సువర్ణ భరితమైనటువంటి సువాసనాభరితమైనటువంటి వాళ్ళ నమస్కార కుసుమాంజలి పుష్పాలను ఆ పాదాల ఎందు ఉంచారు ఆ పాదాల ఎందు ఉన్నటువంటి పుప్పడి కోసం తిరిగినటువంటి తుమ్మెదలే కానీ ఆ జుగ్గారాలే కానీ ఇవి నా శరీరం మీద తిరిగేటువంటి తుమ్మెదలు కాదు దేవి అనుమానించగా ఆ కవాట ద్వారము తీయము అని మరలా ఇంకొకసారి అడుగుతాడు అలా అడిగిన తర్వాత అమ్మవారికి మనలా ఇంకొక సందేహం కలుగుతుంది స్వామి చక్కనైనటువంటి నల్లనైనటువంటి మీ తిరుమేని మీద అంటే మీ మొహము మీద ఎర్రని రేఖలు కనపడుతున్నాయి కుంకుమ మరకలు కనపడుతున్నాయి ఇవి అట్లా అయినాయి స్వామి అది కూడా నాకు సవిస్తారంగా తెలియజేయండి ఓ ప్రాణనాథ అని అడిగింది వెంటనే దేవి ఇవంతా కూడా కుంకుమ రేఖలు కాదు దుష్టులను సంహరిస్తున్నప్పుడు యుద్ధం చేస్తున్నప్పుడు అడవిలో పరిగెడుతూ ఉన్నప్పుడు ఆ ముళ్ళ కంచెల మధ్య వెళుతున్నప్పుడు అలా గీక్కున్నవే కాని అవి కుంకుమరేఖలు కాదు దేవి తప్పక నీవు తలుపు తీగి ఇప్పటికే విలంబమయ్యను ఆలస్యమయ్యను అని స్వామి వేడుకుంటాడు కాని ఇంకా అనుమానం తీరల మళ్ళీ కూడా అడుగుతుంది స్వామి చక్కనైనటువంటి మీ శరీరం మీద నకం వ్రణములు ఉన్నాయి ఏమి స్వామి గోళ్ళు యొక్క రణాలు ఉన్నాయి అవి ఎందుకైనా స్వామి అంటే మరలా స్వామి ఇవి కూడా యుద్ధం జరిగేటప్పుడు వివిధ రకములైనటువంటి ఆయుధాలన్నీ కూడా ఉప ఉపయోగిస్తున్నప్పుడు అలా గీకున్నవే కాని ఇవి వేరే వేరొకరి యొక్క నకముల చేత గీకినవి కాదు అని చెప్పి స్వామి మరలా చెబుతాడు ఇంకా కూడా ఆమె నమ్మలేదు మరలా అడుగుతుంది ఆమె స్వామి వీరు యుద్ధానికే వెళ్ళారా ఇంకేదైనా వెళ్ళారా స సత్యము చేసి నిజము చెప్పండి అని అడుగుతుంది వెంటనే పరమాత్ముడు ఏమంటాడు అంటే నేను నిజమే చెబుతున్నాను దేవి దుష్ట సంహారం కోసమై వెళ్ళి వచ్చాను కావాలంటే నాకు సాక్షి కూడా ఒకడి ఉన్నాడు కావాలంటే ఆయన నీవు అడుగు అని అడుగుతుంది వెంటనే అమ్మవారు ఇంతకీ ఎవరినైనా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడివి ఆది మధ్యాంతరహితుడివి పురాణ పురుషోత్తడివి పిలిచిన వెంటనే పలికేటువంటి వాడివి నీకే ఒక సాక్షి ఉన్నాడా ఇంతకీ ఎవరా సాక్షి అని అడుగుతుంది వెంటనే రావణాది కుంభకర్ణులకు వరాలు ఇచ్చిన వాడు గంగా గతి అయినటువంటి మహేశ్వరుని నేను సాక్షిగా తెచ్చుకున్నాను అని చెప్పి చెబుతాడు వెంటనే మళ్ళీ అమ్మవారు ఎంత మురుకుడువయ్యా స్వామి ఇద్దరు భార్యలు కట్టుకున్న ఆయన నీకు సాక్షిగా ఉన్నాడా ఒక పక్క శివుణ్ణి ఓ పక్క గంగని పెట్టుకున్నాడు ఓ పక్క పార్వతిని పెట్టుకున్నాడు ఆయన్ని పోయి నేను మళ్ళీ అడగాలి ఏమన్నా సాక్ష్యమా స్వామి అంటుంది వెంటనే సరే నీవు ఆయన కూడా సాక్ష్యం వినకపోతే నేను ఒక పని చేస్తా నీకు నమ్మకం కలిగేలా పెద్ద వివిధ రకములైనటువంటి ముసళ్ళు ఇత్యాది జలచరాలు ఉన్నటువంటి సముద్రంలో దూకేస్తా అప్పుడైనా నమ్ముతావా అని అడుగుతుంది అని అడుగుతాడు స్వామి వెంటనే అమ్మవారు స్వామి నేను ఉండే వైకుంఠంలోనే మీరు కవలించేదే క్షీరసాగరంలో అలాంటిది ఈ సముద్రాన్ని నిన్నేం చేస్తుంది స్వామి ఇది కూడా నేను నమ్మను అంటుంది వెంటనే సరే అట్లైతే ఒక సంవత్సరం నుంచి తిండి లేనటువంటి ఒక పెద్ద పులి ముందు వెళ్ళి నిల్చుంటా ఒక సర్పం ముందు వెళ్ళి నిల్చుంటా అది నన్ను ఏదైనా చేసేస్తుంది అప్పుడైనా నమ్ముతావా అంటే స్వామి మళ్ళీ ఇదే చెప్పమంటారా మీరు పడుకునేదే ఆ శేషతల్పంపై అలాంటిది ఈ పాము మేము ఏం చేస్తుంది ఇవంతా నాకు చెల్లవు అంటుంది సరే అట్లయితే నేను నాకు బాగా ఇష్టమైనటువంటి వేదాల మీద బ్రాహ్మల మీద రకరకాల శాస్త్రాల మీద ఒడ్డు వేసి చెప్తున్నాను ఇప్పుడైనా నమ్ముతావా అంటే అప్పుడు ఆ అమ్మవారు స్వామి క్షమించండి నేను ఇప్పుడు నమ్ముతున్నాను మీరు దుష్ట సంహారం కోసమే వెళ్ళి వచ్చారు దయచేసి నన్ను క్షమించి ఆలయంలోనికి రండి అని చెప్పి అమ్మవారు చక్కగా స్వామిని ఆహ్వానపరుస్తుంది పరుస్తుంది అదే విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి అమ్మవార్లు ఇరువురు కూడా స్వామిని ఆహ్వాన పరుస్తారు అందరూ గోవింద నామంతో స్వామిని లోపలికి తీసుకెళ్దాం గోవింద అమ్మవారు అన్నహా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కుతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవాము యుగే యుగే ఇంతసేపు స్వామివారు చెప్పిన విషయంలో స్వామి ధర్మ సంస్థాపనకు భక్తుల యొక్క మనోభిక్షాలు తీర్చేదానికోసంగా వెళ్ళి ఆ వేట చూసుకొని వచ్చి స్వామి అమ్మవారికి ఇంతసేపు స్వామివారు చెప్పిన విధంగా అన్ని సాక్షులు చెప్పి స్వామి అమ్మవారు దాన్ని ఒప్పుకొని స్వామిని ఆలయంలోకి ఆహ్వానించడం ఇప్పుడు జరుగుతుంది